Shalom everyone. I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ప్రియులారా, ఈ వారం Torah గ్రంథమునందు ముప్పైవ పర్ష Kedoshim. Kedoshim అంటే పరిశుద్ధులు లేదా పవిత్రులు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ముప్పైవ పర్ష. సెఫర్ వైక్రానందు లేదా లేవియ కాండమునందు ఇది ఏడవ పర్ష. ఈ పర్ష యొక్క మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవియ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనముల వరకు. ఈ మొదటి విభాగంలో ఎలోహిం మోషే ద్వారా ఇజ్రాయేలీలకు తన పవిత్రతను అనుసరించి పవిత్రంగా జీవించాలని ఆదేశిస్తాడు. ఎందుకంటే ఎలోహిం పవిత్రుడు కాబట్టి. ఇజ్రాయేలీలు మరియు తన ఎడల విశ్వాసం గలవారు పవిత్రులుగా ఉండుటకు ఎలోహిం ఈ అలియాలో కొన్ని ముఖ్యమైన ఆజ్ఞలు తెలియజేశారు. వాటిని గూర్చిన క్లుప్త వివరణ తెలుసుకుందాం. మొదటిది, తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లిదండ్రులను గౌరవించడం మరియు వారి పట్ల భయభక్తులతో ఉండాలి. రెండవది, షబ్బాతును పాటించాలి. షబ్బాతును పవిత్ర రోజుగా గౌరవించి విశ్రాంతి తీసుకొని యావే ఎలోహింని ఆరాధించాలి. మూడవది, విగ్రహారాధనను నిషేధించాలి. విగ్రహాలను తయారు చేయడం లేదా ఆరాధించడం ఎలోహిం ఆజ్ఞకు విరుద్ధం కావున వాటికి దూరంగా ఉండాలని ఈ అలియా వివరిస్తూ ఉంది. నాలుగవది, బలి మాంసమును గూర్చిన నియమం. బలి అర్పణల మాంసాన్ని నిర్ణీత సమయంలో దహించాలి, లేకపోతే అది అపవిత్రం అవుతుందని ఈ అలియా తెలియజేస్తుంది. ఐదవది, పేదలకు దానం చేసేవారిగా ఉండాలి. పంట కోతలో పొలం అంచులను పేదలకు మరియు పరదేశులకు వదిలివేయాలి. ఆరవది, నీతి మరియు నిజాయితీ గలవారిగా ఉండాలి. అబద్ధం, మోసం, కూలీల వేతనాల ఆలస్యం, తప్పుడు ప్రమాణాలు, శాపనార్థాలు లేదా ఇతరులను తప్పుదారి పట్టించడం ఇలాంటివి నిషిద్ధమని ఎలోహిం తెలిపారు. ప్రియులారా, ఈ ఆజ్ఞలు ఇజ్రాయేలీలు మరియు ఆయన యందు భయభక్తులు గలవారు ఎలోహిం పవిత్రతను ప్రతిబింబించేలా నీతిమంతమైన జీవనం గడపాలని ఈ ఆజ్ఞలు మార్గనిర్దేశం చేస్తాయి అని ఈ అలియా వివరిస్తూ ఉంది. ఇలాంటి మరింత మరిన్ని Torah పాఠాలు తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అందరికీ యాష్వా మెస్సీ నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.